మనుషుల్లో మానవత్వం, ఆత్మీయ సంబంధాలు కనుమరుగైపోతున్నాయి. స్వార్థంతో రక్త సంబంధాలు కూడా చెడిపోతున్నాయి. అందుకేనేమో మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు అంటూ మనిషిలోని రాక్షసత్వాన్ని వివరించారు కవి అందెశ్రీ. ఇప్పుడు మీరు చూడబోయే ఘటన అలాంటిదే. రక్త సంబంధాన్ని కూడా మర్చిపోయి ఘోరమైన ఘాతుకానికి పాల్పడ్డాడు ఒక తమ్ముడు. బీమా డబ్బు కోసం సొంత అన్ననే చంపేశాడు. కరీంనగర్ జిల్లా రామడుగులో జరిగింది దారుణం. చేసిన అప్పులు తీర్చడానికి అన్న పేరిట నాలుగు కోట్ల రూపాయల బీమా చేయించి దారుణంగా చంపేశాడు తమ్ముడు. పక్కా ప్లాన్తో అన్నను చంపేసి ప్రమాదవశాత్తు జరిగినట్టుగా చిత్రీకరించి పెద్ద నాటకమే ఆడాడు. అయితే బీమా సంస్థ ప్రతినిధులకు అనుమానం రావడంతో తమ్ముడి ఘాతుకం బయటపడింది. కరీంనగర్ జిల్లా రామడుగుకు చెందిన మామిడి నరేష్ మూడేళ్ల కిందట రెండు టిప్పర్లు కొనుగోలు చేశాడు. అయితే ఈఎంఐలు చెల్లించలేక అప్పులు చేశాడు. అదే సమయంలో స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టి భారీగా నష్టపోయాడు. అలా మొత్తం కోటిన్నర రూపాయలు అప్పులు చేశాడు. అప్పుల వాళ్ల నుండి ఒత్తిడి పెరగడంతో సొంత అన్న హత్యకు కుట్ర పన్నాడు. ప్లాన్ ప్రకారం మానసిక పరిపక్వత లేని అన్న పేరిట నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలకు బీమా చేయించాడు. ఈ పన్నాగంలో తనకు అప్పిచ్చిన రాకేష్ ను పార్ట్నర్గా చేసుకున్నాడు. ప్లాన్ ప్రకారం తన అన్నను చంపుతున్నానని సహకరిస్తే నీకు ఇవ్వాల్సిన ఏడు లక్షలకు బదులు పదమూడు లక్షలు ఇస్తానంటూ ఆఫర్ ఇచ్చాడు. రెండు లక్షలు ఇస్తానంటూ ట్రిప్పర్ డ్రైవర్ ప్రదీప్ ను ఒప్పించాడు. ఈ డీల్ కు సంబంధించి ముగ్గురు కనబడేలా వీడియో కూడా తీసుకున్నారు. పథకం ప్రకారం గత నెల ఇరవై తొమ్మిదిన రాత్రి సమయంలో టిప్పర్ ఆగిపోయిందంటూ కుట్రదారుడు నరేష్ కు ఫోన్ చేసి చెప్పాడు డ్రైవర్. దీంతో తన అన్న వెంకటేష్ ను తీసుకుని టిప్పర్ దగ్గరకు వెళ్ళాడు నరేష్. చక్రం దగ్గర జాకి పెట్టాలంటూ అన్నను కింద పడుకోబెట్టి టిప్పర్ను నడిపాడు నరేష్. దీంతో అన్న వెంకటేష్ టైర్ల కింద నలిగి అక్కడికక్కడే మరణించాడు. ప్రమాదవశాత్తు జరిగిందంటూ పోలీసులను నమ్మించి బీమా కోసం ప్రతినిధులను సంప్రదించాడు. అయితే బీమా కంపెనీ ప్రతినిధులకు అనుమానం రావడంతో పోలీసుల దృష్టికి తీసుకువెళ్లారు. పోలీసుల విచారణలో నేరం ఒప్పుకోవడంతో సూత్రధారి నరేష్ తో పాటు సహకరించిన రాకేష్, ప్రదీప్ ను అరెస్ట్ చేశారు పోలీసులు.
ఒక అతను మెయిన్ అక్యూజ్ మామిడి నరేష్, అతని ఎల్డర్ బ్రదర్కి చంపేశారు and attempted to create it as a road accident. దీంట్లో మెయిన్ అక్యూజ్ నరేష్తో పాటు ఇంకా ఇద్దరు అతను ఫ్రెండ్స్ ఉన్నారు, Namundla Rakesh and his tipper driver Munigala Pradeep. అతని పేరులో, ఎల్డర్ బ్రదర్ పేరులో he took almost nine insurance worth, total worth four point one four crore. మొత్తం ఇది నైన్ ఇన్సూరెన్స్ ఇది లాస్ట్ టూ మంత్స్లో తీసుకోవడం జరిగింది. సో ఇన్సూరెన్స్ ప్లస్ ఇది గోల్డ్ లోన్, ఇది క్లెయిమ్ చేయడానికి he plan this incident. Original plan ప్రకారం అక్యూజ్ ప్లాన్ ఏంటి అంటే డ్రైవర్ మీద యాక్సిడెంట్ కేసు అయితే he will be saved.
And driver కూడా ఇంకొకటి ఫ్రెండ్ థర్డ్ అక్యూజ్డ్, అతనికి కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి they recorded a video also. Accused Naresh only drove the vehicle. So Naresh మీద యాక్సిడెంట్ కేసు అయింది. డ్రైవర్ యాక్టివిటీ మీద కూడా మనకి డౌట్ వచ్చింది. He was switching on and off his mobile phone and he was like absconding. ఈ డ్రైవర్ కి పట్టుకున్న తర్వాత అండ్ నరేష్ కి పట్టుకున్న తర్వాత మెయిన్ అక్యూజ్ కి మనకి మొబైల్ ఫోన్ లో ఇది ఎవిడెన్స్ కూడా దొరికింది, where in the video they are clearly claiming interrogation.